Hi hello welcome to my channel Cocanada Colours. Holidays వచ్చాయంటే ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని తెగ ఆలోచించేస్తూ ఉంటాం. ఇప్పుడు పిల్లలైతే అస్సలు ఒప్పుకోవట్లేదండి. Holidays వచ్చాయంటే ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకువెళ్లాల్సిందే. అలా మేము కూడా ఆలోచించి ఆలోచించి ఎక్కడికి టికెట్స్ దొరకక ఇంకా చేసేది ఏమీ లేక కారులో ఎక్కడి వరకు వెళ్తే అక్కడి వరకు వెళ్దాం అనుకుని డిసైడ్ అయి బయలుదేరాం. అలా కాకినాడ నుండి విజయనగరం, విజయనగరం మీద నుండి ఆంధ్ర Odisha బార్డర్కి వెళ్ళాం. అక్కడ నుండి గంజాం జిల్లా బరంపూర్కి వెళ్ళే హైవేలో Taptapani Spring Resort అని చెప్పేసి కనిపించిందండి. అంతే, ఇంకేముంది, టక్కున ఆగిపోయాం. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా అటవీ ప్రాంతం. ఈ హైవే మీద ఈ రిసార్ట్ అనేది ఉందన్నమాట. ఎటు చూసిన పెద్ద పెద్ద చెట్లు తప్ప మనకి వేరే ఏమీ కన్నుమేర కూడా కనిపించవు. ఈ రిసార్ట్కి బయట ఇలాగా కెఫే కూడా ఉంది. ఈ కెఫే దగ్గర ఆన్ the way వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చి ఆగుతున్నారు. వన్ డే ఈ అటవీ ప్రాంతంలో ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నాం. చూడడానికి చాలా బాగుంది. పూర్తిగా అటవీ ప్రాంతం, ఎటు చూసిన పెద్ద పెద్ద చెట్లు, లోయలు ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నాం. కానీ తీరా లోపలికి వెళ్ళాక ఆ ప్రాంతం అంతా చూస్తే భయం వేసిందండి. చాలా నిర్మానుష్యంగా ఉంది. హైవే మీద అంటే ఏముంటాయి చెప్పండి, ఎటు చూసిన పెద్ద పెద్ద చెట్లు తప్ప ఏమీ కనిపించట్లేదు. చిన్న చిన్న పల్లెటూర్లు మాత్రం ఈ రిసార్ట్కి చాలా దూరంలో ఉన్నవి. పెద్దగా జనసంచారం కూడా ఏమీ లేదు. మేము ఇక్కడికి మే నెల ఎండింగ్లో వెళ్ళాము. ఈ రిసార్ట్ దగ్గరికి వెళ్ళేసరికి ఈవినింగ్ టైం అయిపోయింది. మనకి ఇది వాళ్ళ యొక్క ఆఫీస్ రూము, గేటు పక్కనే ఉంటుంది ఆఫీస్ రూమ్ వచ్చేసి. మనం ఇక్కడికి వెళ్తే మనకి టారిఫ్ ఇస్తారు. దాని ప్రకారంగా మనం రూమ్స్ అనేది బుక్ చేసుకుంటే వాళ్ళు తర్వాత మనకి రూమ్స్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇది వచ్చేసి రూమ్స్కి వెళ్ళడానికి రూట్. ఇక్కడ చూడండి, ఆఫీస్ రూమ్ ఎక్కడో ఉంది, రూమ్స్ ఎక్కడో ఉన్నవి. ఈ రూమ్స్ కూడా మనకి ఒకదానికొకటి అసలు సంబంధం లేదు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నవి. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కనుక సో చీకటి అయ్యేసరికి ఎలా ఉంటుందో చూడండి ఆ ప్రాంతం అంతా కూడాను. కానీ మేము Stay చేశాక తెలిసింది చాలా సెక్యూర్డ్ అని. ఎందుకంటే ఆ రిసార్ట్కి టూ వేస్ ఉన్నవి. ఆ టూ వేస్ కూడా పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయండి. నైట్ అయ్యేసరికి రెండు గేట్లు కూడా లాక్ చేసేసి వాచ్మెన్ కాపలాగా ఉంటున్నాడు. ఇలా చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా, ఇదంతా ఒక లోయ అండి. ఆ లోయనంతా కూడా తవ్వి ఇలా రిసార్ట్ కింద కట్టారు. మనకి ఎటు చూసినా లోయ కనిపిస్తుంది. మనకి రూమ్స్లోంచి కూడా వెనక బాల్కనీ నుంచి చూస్తే అంతా కూడా లోయ కనిపిస్తుంది. మనం చూజ్ చేసుకునే రూమును బట్టి మనీ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా రూమ్స్ అనమాట, సింగిల్ రూమ్స్ అండి. అలాగే ఇక్కడ స్టోర్ రూమ్ అవి కూడా ఉన్నవి. ఇదంతా కూడా ఇలా బాల్కనీ లాగా ఉంది. నైట్ టైం అయితే ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు, చాలా బాగుంది. మంచి మంచి ఫోకస్ లైట్లు అన్నీ కూడా పెట్టారు. సో మనం ఫొటోస్ దిగడానికి, కాసేపు అలా వచ్చి కూర్చోడానికి నైట్ టైం చాలా బాగుంది.
మనకి బయటికి వెళ్తే ఏమీ దొరకవు, కానీ ఇక్కడ మాత్రం రెస్టారెంట్ ఉందండి. మనకి ఏది కావాలంటే అది వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. లోపల స్టాఫ్ కూడా చాలా అలర్ట్గా ఉన్నారండి. మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మనకి ఏది కావాలంటే అది ఆ సర్వీస్ చేసి వెళ్తున్నారు. ఫస్ట్ మనకి వెళ్ళగానే ఎక్కువ జనం లేకపోయేసరికి కొంచెం భయం వేసింది. కానీ ఆ స్టాఫ్ మాత్రం ఇక్కడ ఎప్పుడు ఎలాంటి సంఘటన జరగలేదండి, మేమందరం కూడా చాలా అలర్ట్గా ఉంటాం, మీకు ఏది అవసరమైతే అది వెంటనే మాకు ఫోన్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో మేము ఫస్ట్ భయపడ్డాం, కానీ Stay చేశాక చాలా బాగుందండి. ఈ రిసార్ట్ మధ్యలో పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయండి, ఎక్కడ పడితే అక్కడ. ఆ మామిడి చెట్టుకి చాలా చిన్న మామిడికాయలు కాస్తున్నవి. అవి కొయ్యడానికి ఉండదన్నమాట, రాలిపోతున్నవి. అవి చాలా స్వీట్గా ఉన్నాయండి. మనకి ఆంధ్రాలో వచ్చేసి పండూరు మామిడి అంటారు కదా, సో అవన్నమాట. అవి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ చాలా స్వీట్గా ఉంటాయి. మేము తీసుకున్న Cottages వచ్చేసి ఈ మోడల్లో ఉన్నవి. అటవీ ప్రాంతం కదా, సో ఇలాగే ఈ మోడల్లో ఉంటేనే మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నాము. కానీ ఒక రూమ్కి ఒక రూమ్ సంబంధం లేదనమాట. ఒకటి అప్లో ఉంటే ఒక డౌన్లో ఉంది. అలా చాలా దూరం దూరంగా ఉన్నవి. ఈ రూమ్లో వాళ్ళు పిలిస్తే ఆ రూమ్లో వాళ్ళకి అసలు వినిపించదు. సో అంత దూరంగా ఉన్నవి. ఈ రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా పెద్ద రూమ్స్ కూడా. నేను చెప్పాను కదా బాల్కనీ రూమ్స్లో బాల్కనీ ఉంటుందని చెప్పేసి, ఆ బాల్కనీలోంచి వెనకకి చూస్తే అంతా కూడా మనకి ఆ లోయ అనేది అంతా కూడా కనిపిస్తుంది. చూడండి, ఎక్కడ చూసినా చాలా పెద్ద పెద్ద చెట్లు, ఇలాగ మనకి అంత లోయ అనమాట. మనము నైట్ టైం ఇక్కడ నుంచి చూస్తే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మనకి రూమ్స్లోనే లైట్స్ ఉంటవి, వెనకాలంతా కూడా లైట్స్ ఉండవు కనుక మనకి చీకట్లో చూస్తే ఆటోమేటిక్గా భయం అనేది వేస్తుంది. ఇలాంటి చోట్లకి తక్కువ మెంబర్స్ కాకుండా ఎక్కువ మెంబర్స్ వెళ్తే చాలా బాగుంటుంది. చూడండి, ఈ కాటేజ్కి ఆ కాటేజ్కి ఎంత దూరం ఉందో. సో ఇలాంటివి ఒక సిక్స్ ఎయిట్ ఉన్నాయండి ఈ మోడల్ Cottages. తర్వాత అన్నీ కూడా మనకి రూమ్స్ లాగా ఒకదానిపై ఒకటి విల్లా టైపు ఈ టైపు ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా దూరం, అంటే ఒకదానికొకటి ఎక్కడ సంబంధం లేదు, చాలా దూరంగా ఉన్నాయి. ఇందాక మామిడి చెట్ల గురించి చెప్పాను కదా, ఈ రిసార్ట్లో ఎక్కడ పడితే అక్కడ ఆ మామిడి చెట్ల యొక్క కాయలు రాలిపోయి ఫుల్గా కింద పడిపోయి ఉన్నాయి. ఈ రిసార్ట్కి వచ్చే వాళ్ళందరూ కూడా, మేము కూడా అండి, ఆ కాయలను తీసుకుని తింటూ కాసేపు టైంపాస్ అనేది చేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి. మనకి ఫ్రీగా వస్తే ఆ ఆనందమే వేరు కదా. ఇక్కడ ఒక చోటే కాదండి, Odisha లో మేము ఎక్కడ తిరిగినా అక్కడ ఇంటి ముందు కానీ రోడ్లపై కానీ ఈ మామిడి చెట్లు అనేవి ఎక్కువగా ఉన్నవి. ఇవి కాయలు కోయడానికి రావన్నమాట, రాలిపోతూ ఉంటవి. సో అందుకని అందరూ బుట్టలు తీసుకొచ్చుకుని దాంట్లో వేసుకుని పట్టుకెళ్ళేవారు. తినడానికి చాలా స్వీట్గా ఉండేవి. కానీ ఇక్కడ ఎంజాయ్ చేయాలంటే ఎర్లీ అవర్స్ అండి, సూపర్ అంటే సూపర్ టైం అండి. మంచి క్లైమేట్, మార్నింగ్ చాలా చల్లగా ఉంటుంది. సో అక్కడ మార్నింగ్ మనం లేచి ఆ చల్లటి గాలిలో ఆ తెల్లతెల్లవారుతుంటే ఆ అడవిలోంచి ఆ పక్షుల ధ్వనులు వింటూ ఉంటే అబ్బా భలే అనిపిస్తుందండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా మంచి అనుభూతిని పొందొచ్చు.
ఈ రిసార్ట్ పక్కనే Taptapani అంటే హాట్ Spring రామలింగేశ్వర స్వామి వారి టెంపుల్ ఒకటి ఉందండి. అక్కడ చాలా హాట్ వాటర్ వస్తూ ఉంటుంది. స్వామివారు ఆ హాట్ వాటర్లో కొలువై ఉంటారు. నేను ఆ వీడియోని కూడా షార్ట్ వీడియోలో నేను షేర్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి చాలామంది స్నానాలు చేసి మళ్ళీ రిసార్ట్కి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. ఆ హాట్ వాటర్లో స్నానం చేయడం వల్ల చాలా రోగాలు నయమవుతాయని చెప్పేసి అక్కడ వారి నమ్మకం. ఈ రిసార్ట్ పక్కనే చిన్న జూ పార్క్ ఉందండి. దాంట్లో నెమళ్ళు, జింకలు, లేళ్ళు ఇలాగ కొద్దిపాటి యానిమల్స్ మాత్రమే ఉన్నవి. ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. వాటి యొక్క వివరాలన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ రిసార్ట్లోనే రెస్టారెంట్ కూడా ఉందని చెప్పాను కదా, ఆ రెస్టారెంట్ అనమాట అండి ఇది. మనకి ఇక్కడ Odisha ఫుడ్ కాదు, ఆంధ్ర ఫుడ్డే దొరికింది. ఫుడ్ కూడా బాగుందండి. ఎవరైనా ఒక త్రీ ఫోర్ డేస్ Trip కావాలి అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మనకి విజయనగరం వెళ్తే అక్కడ రామనారాయణం అనే టెంపుల్ ఉంటుంది, అది చూసుకుని Odisha వెళ్ళిపోతే అక్కడ చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయండి, అవి చూసుకుని అక్కడ బౌద్ధ ఆలయాలు కూడా ఉంటాయి, వాటిని చూసుకుని ఈవినింగ్ అయ్యేసరికి ఈ రిసార్ట్కి వచ్చేసి Stay చేసేయచ్చు.